Trinayani serial fame Chandrakanth భార్య తన భర్త మృతితో తల్లడిల్లిపోతుంది. ఆ అమాయకురాల్ని ఎలా మోసం చేయాలనిపించిందంటూ ఇప్పుడు మరి చాలామంది అభిమానులు సైతం ఈ విషయంపై ఆయన్ని నిందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే చంద్రకాంత్ తన పెళ్లి చేసుకున్నటువంటి భార్య పవిత్ర జయరాం. సో పవిత్ర జయరాం అలాగే చంద్రకాంత్ యాక్సిడెంట్కి గురయ్యారు. పవిత్ర జయరాం స్పాట్లోనే మరణించారు. 5 రోజుల తర్వాత తన వియోగాన్ని భరించలేని చంద్రకాంత్ సూసైడ్ చేసుకుని పవిత్ర ఫ్లాట్లోనే మరణించారు. ఈ నేపథ్యంలో చంద్రకాంత్కి సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు నిజంగానే అందరినీ కన్నీళ్లు పెట్టిస్తోంది. ఎందుకంటే చంద్రకాంత్కి ఆల్రెడీ పెళ్ళై 6 ఏళ్ల కొడుకు, 3 ఏళ్ల కూతురు ఉన్నారు. అంతటి చిన్న పిల్లల్ని పెట్టుకుని ఇలాంటి మరి విషయంలో ఆయన సూసైడ్ చేసుకోవడం, చనిపోవడం పిల్లలకి ఆధారం లేకుండా అయిపోయింది. అటు తల్లి ప్రమాదవశాత్తు మరణించడంతో తల్లి పిల్లలైనటువంటి 22 ఏళ్ల కొడుకు, 19 ఏళ్ల కూతురు, ఇటు చంద్రకాంత్ భార్య పిల్లలు అన్యాయం అయిపోయారు. ప్రస్తుతం వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయం చూసి అందరూ తల్లడిల్లిపోతున్నారు. ముఖ్యంగా త్రినయనికి సంబంధించినటువంటి సీరియల్లో వాళ్ళిద్దరి పరిచయం ప్రేమగా మారడం, తర్వాత ఒక్కడవడం ఇప్పుడు అందరినీ సైతం ఒక్కసారిగా షాక్కి గురి చేస్తోంది. సూసైడ్ చేసుకుని మరణించడంతో తన భర్త త్రినయని సీరియల్లో ఆమె పరిచయం తర్వాత తమని పూర్తిగా అవాయిడ్ చేశారని, అందరినీ కన్నీళ్లు పెట్టించి ఇప్పుడు వెళ్లిపోయారని, తమల్ని అనాథలు చేశారని విలవిలలాడుతూ మొదటి భార్య శిల్ప రోదిస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు.